నీకు ఈశ్వరుడు ఎప్పుడు ఏమి ఇచ్చాడో దానికి తృప్తి పడు ఆ తృప్తికి కారణం ఉండక్కర్లేదు ఆకలి సరిగ్గా లేదని వేల రూపాయల మందులు వేసుకుని ఏడుస్తున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు వేల పట్టున ఆకలి వేసుకోండి సంతోషించుకో దాహం వేస్తే మంచినీళ్లు లోపలికి వెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముక్కు పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు కుటుక్కు నీళ్లు అయితే లోపల కడుతున్నాయి సంతోషించు రాత్రి పడుకుంటే పొత్తుడికి కడుపులో పోట్లు వచ్చి జీర్ణం వాళ్ళు లక్ష మంది ఉన్నారు అయినా సరే తెల్లారేటప్పటికి పడికి జీర్ణం అయిపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక చారుడు మాత్ర పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు కలగడా మీద చెల్లిట్టు మీద పడుకుంటే నిద్రపడత పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు ఎక్కి కూర్చుని మాట్లాడటం మొదలు పెడితే గంగా ప్రవాహంలో వస్తుందని సంతోషించు ఈశ్వరుడు కారుణ్యాన్ని కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు వినలేని వాళ్ళు ఉన్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలలాడిపోవాలి ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తాం అది మానేసి ఎప్పుడు ఏదో పోయిన దాన్ని తలుచుకుని ఏడవడం కాదు వచ్చేదాన్ని ఊహించుకుని అలా జరిగితే బాగుండని కళ్ళ కలువమ ఎగరేయడం కాదు ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన భాగ్యవంతృప్తి అదే చెప్తాం